హాయ్ ఫ్రెండ్స్, మేము పెద్దపల్లిలో గణేష్ నిమజ్జనానికి వచ్చాము.
నుండి మమ్మల్ని ఇంతటి మహాగణపతిని ఏర్పాటు చేయడానికి మా తల్లిదండ్రులు ముఖ్య కారకులు. మా నాన్నగారు, మా అమ్మగారు ఊరికి వెళ్ళడం జరిగింది. అలాగే 8 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా పెద్దలకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు భగవంతునికి ప్రీతిపదమైనటువంటి లడ్డూను వేలం వేస్తా ఉన్నాను. గత సంవత్సరం 2,55,000 రూపాయలకు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ మాధవ్ సందీప్ గారు వారు లడ్డూను గెలుపొందడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఎవరు లడ్డూను గెలుపొందుతారో ఒకసారి మనం చూసుకుందాము, చూద్దామండి. అలాగే ఈ లడ్డు వేలానికి ముందుగా మరొకసారి గజానంద భగవానికి.